నిష్ఠావంతుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు తన యొక్క కొడుకుతో యాత్రకు నడుచుకొని వెళుతున్నారు. ఒక ఊరు వచ్చింది. వెళ్ళి ఆ చీకటి అయిపోయింది ఊరు. ఎవరి ఇంటికి వెళ్ళే పద్ధతి లేదు ఈయనకు. అటు ఎక్కడైనా ఒక అరుగు ఉంటే అరుగు మీద పడుకున్నాడు. కానీ ఆ అరుగు, ఆ ఇంటి ఓనరు ఆవిడ, ఆవిడ ఏదో వ్యాపారం వ్యాపారం చేసుకుంటూ డ్యాన్స్ గిన్స్ ఆడుకుంటూ ఏదో వ్యాపారం చేసుకుంటూ తన కాలహరణం చేస్తుంది. అటువంటిది స్వామి లోపలికి రాండి, చాలా చలిగా ఉంది, పడుకోండి అంటే ఎక్కడన్నా ఉందే, నువ్వు నాలుగైదు మంది ఆడపిల్లలు ఉన్నారు, మీరు మీ ఇంట్లో నేను పడుకోకూడదు, నేను చాలా మడుగు ఇక్కడే పడుకుంటాను అన్నాడు. అక్కడే ఉన్నారు. అయిన తర్వాత మధ్యరాత్రిలో పెద్ద సావుకార పోయాడు, చచ్చిపోయాడు. పెద్ద ఊరంతా గందరగోళం, చిన్న ఊరు కదా, పెద్ద ఊరు కాదు. ఓ అని పోయాడు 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 అని. అప్పుడు వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మ చెప్తుంది కూతురికి, చూడే పిల్ల, ఆయన పోయాడట ఆ లక్ష్మీనారాయణ గారు, ఆ వ్యాపారస్తుడు, వెళ్ళి నువ్వు చూసుకున్నా వాడు స్వర్గానికి వెళ్ళాడు పాపానికి వెళ్ళాడు చూసుకో చూసుకుని రాపో. ఈయనకు మెలకువైంది. వీళ్ళు విన్నాడు అన్నమాట, పెద్ద పండితుడు ఆయన. ఇది ఏంటిది ఇట్లా చూసుకోరామని చెప్తున్నది. వెళ్ళింది ఆ పిల్ల. ఒక పది నిమిషాల్లో కాసేపు వాపసు వచ్చింది. అమ్మ వాడు నరకానికి వెళ్ళాడే అని వచ్చాడు. ఉదయం వరకు కాచుకునే ఉన్నారు. ఉదయం అయింది, బయటకు వస్తుంది, కాచుకున్నారు. అయ్యో స్వామి ఇంతవరకు ఇక్కడే ఉన్నారండి. మహాతల్లి నీకు నమస్కారం చేస్తున్నాను. అయ్యో నాకెందుకు నమస్కారం చేస్తున్నారు, మహాపాపం వస్తుంది అట్లా చేయకూడదు, నన్ను శపించినట్టుగా మీరు ఏదైనా అట్లా చేస్తే అట్లా అందరూ అనకూడదు. లేదమ్మా, నేను ఎన్నో పుస్తకాలు చదివాను, నేను ఎన్నో రాతలు రాశాను, నేను ఎన్నో ఏళ్ల నుంచి ఉపాసన చేశా. ఒక చచ్చిపోయిన వాడిని మోక్షానికి వెళ్ళాడా నరకానికి వెళ్ళాడా అని నీ బిడ్డకి చెప్పంపించాను, నీ బిడ్డ వచ్చి ఇట్లా చెప్పింది. ఎంత మాయమ్మా నీలో ఉండేది, ఆ విద్య నాకు ఇమ్మా. అయ్యో అదే స్వామి, దాంట్లో ఏముంది స్వామి చెప్పడానికి, సరే మామూలు అది, నాకు అది విద్య లేదు ఏమీ లేదు. ఏంటిది, చచ్చిపోయిన వాడి దగ్గర జనమంతా మాట్లాడుకుంటారు, అయ్యో మంచివాడు పోయాడు, మంచివాడు పోయాడు, ఎంత మంచివాడు, ఎంత మంచి చేశాడు అని అంటుంటే వాడు స్వర్గానికి వెళ్ళాడు. సచ్చినోడు నా కొడుకు చచ్చాడు, పోతే పోతాడు అని తిట్టుకుంటారు. వాడు నరకానికి వెళ్ళినట్టు లెక్క. మనం చేసినటువంటిదంతా కూడా చుట్టూ మంచి కార్యక్రమం చేస్తే మంచిది మన చుట్టూ నిలిచిపోతుంది. చెడు చేస్తే పోయిపోతే పోతాడు దుర్మార్గుడు, చస్తే చస్తాడు సామాన్యుడు, వాడి మీద మనం ఏమో అనుకోము. ఏంటది మన మీద ఏమి మనం అనుకో, ఏమి పోతే పోతాడు అని చెప్పేసి. సో ఆ విధంగా మనం ఉండేంత వరకు ఉండేంత వరకు కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ, మంచిగా మాట్లాడుతూ, మంచితనంతోనే మన చుట్టూ ఉండేవాళ్ళు కూడా మంచిదే వాళ్ళు చేస్తూ మన చేతనైనంత వరకు, లేక చేసేవాళ్ళని చూసి సంతోషపడుతూ, ఈర్ష్యపడుతూ. చాలామంది ఈర్ష్యపడతారు. ఆ ఇక్కడ నుంచి దానం చేశాడు, వేడిలో పట్టుకొచ్చాడు, తెచ్చాడు అనుకూడదు. మనం మన చేత అది కూడా కాలేదు, మన చేత అది కూడా కాలేదే అట్లా అనుకోకుండా మనం కూడా ఆ శక్తిని ఇవ్వని, నేను ఇచ్చిన మాటలు నిలుపుకోవటానికి జీవితంలో నాకు ఆ శక్తిని ఇవ్వని అని స్వామిని మనం వేడుకోవాలి. మనం ఈరోజు ప్రసాదం తింటున్నాం ఇక్కడ అంటే దత్తుడి యొక్క ప్రసాదాన్ని మనం యోగం ఎప్పుడో అయినా భోజనం చేయాల్సిందే, మనం ఎక్కడైనా తినాల్సిందే. ఇక్కడ మనం ఈరోజు తింటున్నాము, ప్రసాదం తింటున్నామంటే ఆ అదృష్టం ఉంది. అటువంటి ఈ పీఠాపురంలో మనం అనుకున్నటువంటిదంతా కూడా నెరవేరేటువంటి ఒక దైవ సన్నిధి, దేవుడి సన్నిధి మనకు స్వామీజీ మనకు కల్పించారు. ఇటువంటి పీఠాపురాన్ని ఉడత ఉడతా భక్తిగా అందరూ కూడా చేయి వేస్తే చినుకు చినుకుగా చెరువు చేరినట్టుగా, గింజ గింజగా కుప్ప చేరినట్టుగా, నాదేమిలే నాదేమిలే అనుకో, నాది కూడా దీంట్లో చేరాలి, నేను కూడా ఈ గురు సేవ చేయాలి. ఈరోజు ఉదయం రాజమండ్రిలో పాట చెప్పారు స్వామీజీ. చెప్తూ.